లైవా?
పిండి, గోధుమ పిండి, తవుడు ఇలా రెండు మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారి పోతే రొచ్చ అవుతుంది. ఈ విధంగా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ గట్టిగా కలుపుకోవాలి. ఈ విధంగా గట్టిగా అయ్యేటట్టు ముద్దను చేసుకోవాలి. గట్టిగా ఉంటేనే కాలానికి మంచిగా పడుతుంది, లూజ్ ఉంటే జారిపోతుంది. వెంకటేశ్వర సరే ముద్దను చూపెట్టు, ముద్ద ముద్దను చూపెట్టు. ఓకే, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు రెడీ, యుద్ధానికి రెడీ.
అవి కాలాలి.
ఇవి మన ఇవి మన అతేరాలు.
పిండి అన్నీ ఒక్కడ.